పొట్ట తెరువు కోసం గత 25 సంవత్సరాల కింద గోదావరి నుంచి వచ్చి ప్రీమియర్లో ఎంప్లాయీగా ఇక్కడనే స్థిరపడి మా ప్రాంతవాసిగా అందరితోటి కలిసి ఉండే వ్యక్తి అలా చనిపోవడం చాలా బాధాకరం. ఇప్పుడే ఆ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. వరుసగా జరుగుతున్నటువంటి ఈ సంఘటనల మీద ప్రత్యేక దర్యాప్తు ఉండాలి. నేను కూడా కంపెనీ యజమానితో మాట్లాడి అవసరమైతే ఒక వారం రోజుల పాటు అన్ని మిషన్లను పర్యవేక్షించి కొత్త టెక్నాలజీలో కార్మికుల ప్రాణాలు ముఖ్యం కాబట్టి ఇంకా అవసరమైతే అక్కడ కంపెనీ నడవడానికి కొత్త టెక్నాలజీ వాడాలని చెప్పి యాజమాన్యం చెప్పడం జరిగింది. తప్పకుండా యాజమాన్యం కూడా మాట ఇచ్చారు, ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని. ఏదేమున్నా కార్మికుల ప్రాణాల లక్ష్యంగా కంపెనీ కానీ ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ ప్రజలు కూడా ఉన్నారు కాబట్టి తప్పకుండా ఆ కంపెనీలో ఇలాంటివి జరగకుండా పర్యవేక్షణ చేసి ఎక్కడికక్కడ మిషన్లను పరిశీలించాల్సిన బాధ్యత కంపెనీ వారి పైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఈ వారంలో కంపెనీ విజిట్ చేస్తాం. ఇప్పుడే ఆ కంపెనీ యాజమాన్యంతో కూడా మాట్లాడి ఆ చనిపోయిన బాధిత కుటుంబానికి ఏదైతే మొన్న కాటపల్లిలో మేము మాట్లాడించినామో ఆ తరహాలో వాళ్లకు సహాయం హెల్ప్ చేసి ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలి. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని నమ్ముకొని, కంపెనీ నమ్ముకొని వచ్చిన వ్యక్తులకు మనం ఈ ప్రాంత వాసులుగా అండ ఉండాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తప్పకుండా ప్రభుత్వ పరంగా కూడా ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని తెలియజేస్తున్నాం.